అందరికీ శుభోదయం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం, ఈరోజు నేను అని ఈ మనం నేనైనా నువ్వైనా ఎవరైనా సరే ఇలా ఉన్నాము అంటే అది ఎలా సాధ్యం? నాకు తెలిసి అయితే అమ్మతోటే సాధ్యం. ఇవాళ నేను అనే ఈ మనిషి ఇలా ఉన్నాము అంటే అమ్మ నాన్నలు, అందులో ముఖ్యంగా అమ్మ. అవునా? మనందరము అమ్మ ద్వారా బయటకు వచ్చిన వాళ్ళమే, ప్రపంచాన్ని చూసిన వాళ్ళమే. కాబట్టి అమ్మ అనే పదము మనిషి మన జీవితంలో చాలా ముఖ్యమైన వ్యక్తులు. అమ్మ నాన్న ఈ ఇద్దరే. నువ్వు ఎంత సాధించినవా, నువ్వు ఎంత సంపాదించినవా అనేది ముఖ్యము కాదు. ముందు వీళ్ళిద్దరే ముఖ్యము, ఆ తర్వాతనే మిగతా విషయాలు. మరి అలాంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని అంటే అమ్మ నాన్న. అమ్మ గురించి మనం ఇవాళ పాఠంలో నేర్చుకుందాం. మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు ఇక్కడ. మనకు కవి ఏం చేసిండంటే ఆయన వాళ్ళ అమ్మ గురించి చెప్పిండు. ఇక్కడ అమ్మ గొప్పతనము అదంతా కాదు. ఇక్కడ కవి ఆయన అమ్మ గురించి ఏమనుకుంటున్నాడో మనకి చెప్తున్నాడు. సో మనందరం కూడా మన అమ్మ గురించి ఏమనుకుంటున్నాము, పాఠంలో కవి చెప్పిండు, మరి మనం కూడా చెప్పాలి కదా. మన అభిప్రాయంలో మన అమ్మ ఏంటో అనేది మనకు ఒక చిన్న క్లారిటీ అయితే ఉంటుంది కదా. అందుకే పాఠం అయిపోయిన తర్వాత మీరు కూడా ఖచ్చితంగా ఒక పేజీ రాయండి అమ్మ గురించి. అమ్మ అసలు నీకెట్లా ఉంటుంది అమ్మ అనేది రాయండి. ఉన్నాయి లేని పెట్టి నేను ఇట్లా రాస్తా అమ్మ ఏమంటుందో అట్లా రాస్తా అనకుండా జెన్యున్గా అసలు నిజంగా కూడా నీకు అమ్మ ఎట్లా అనిపిస్తుంది అనే విషయాన్ని రాసి పాఠం అయిపోయిన తర్వాత మీరు కూడా అమ్మకి చెప్పండి. పాఠంలో ఆయన ఏమేమి చెప్పిండో మీ అమ్మలో మీరు ఏమేమి చూస్తారో రాయండి, సరేనా? ఈరోజు మనం అమ్మ గురించి నేర్చుకోవడం పాఠం. సరే, మనకు చూడండి, చదువు పాఠం చదువు గురించి తెలుపుతుంది, నాయనమ్మ పాఠము కుటుంబ విలువల గురించి చెప్తుంది, శతక సుధ మనిషి ఎలా ఉండాలి, ఎలా ఎట్లా ఉండాలి అనేది నేర్చుకుంటాం నిన్ననే శతక సుధలో. మరి ఇవాళ అమ్మ జ్ఞాపకాలు, అమ్మ అనే అమ్మ గురించి తెలుసుకోవడం. వేరే సబ్జెక్టులలో చూడండి, ఇప్పుడు మనుషుల గురించి రాదు అందులో. వస్తే సోషల్లో మనీ గురించి, సైన్స్లోనేమో ఎట్లా కనిపెట్టిరని వస్తే తప్పిస్తే ఒక మనిషి యొక్క గుణగణాలు, లక్షణాలు ఇవన్నీ చెప్పేది ఏ ఏ సబ్జెక్టు అని అంటే తెలుగే. తెలుగుని మీరు తెలుగు పాఠము మనకు చూడండి మన ఇంట్లో లాగానే ఉంటుంది. చదువుతూ ఉంటే అట్లా నీకు ఏం లేదు, తెలుగుని రాయడం చదవడం వస్తే చాలు, తెలుగు ఉన్నంత సులభంగా ఈజీగా నీకు ఏ సబ్జెక్టు ఉండదు. దాన్ని ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన పని లేదు. కాబట్టి సరే, అది భాష. ఇక్కడ అమ్మ గురించి మన మీ అమ్మ గురించి మీరు చెప్పుకోండి. ఇక్కడ ఆయన వాళ్ళ అమ్మ గురించి చెప్తున్నాడు. సరే చూద్దాం. మరి కవి కృష్ణమూర్తి యాదవ్. కాలం ఎప్పుడు అయినది అంటే పంతొమ్మిది వందల నలభై నుండి రెండు వేల నాలుగు వరకు. ప్రాంతం వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామం, తెలంగాణలోని వరంగల్ జిల్లా. రచనలు తొక్కుడు బండ, శబ్నం, కవితా సంపుటాలు, ఈ మూడు ఆయన రచనలు. తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాశాడు. ఆయన రాసిన ఈ మూడు కూడా తెలంగాణ భాష యాసలోనే చెప్పడం జరిగి రాయడం జరిగింది. తర్వాత ఆయన గ్రామీణ ప్రజల జీవన చిత్రణను తన కవిత్వంలో చిత్రించాడు. కవిగారు ఎక్కువగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న విషయాలను మాత్రమే ఆయన రచనలలో పెట్టాడు. పట్టణంలోని విషయాల గురించి, గొప్ప గొప్ప ఏవేవో విషయాల గురించి ఆయన రాయలేదు. గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే ఆయన రాశాడు. మరి ఆయన రచనలు కూడా ఇంకెట్లా ఉంటాయి అని అంటే, సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైన శైలి కృష్ణమూర్తి యాదవ్ ప్రత్యేకత. ఎలాంటి ఆడంబరాలు ఉండవు ఆయన శైలి. ఆయన రాసిన రచనలు చదువుతూ ఉంటే మనం మనం మాట్లాడుకున్నట్టే అనిపిస్తుంది. ఇదేదో కవి రాసిండు అన్నట్టు కాకుండా, అంటే అంత సులభంగా సహజంగా మన పక్కననే ఉందేమో ఇదంతా అనే విధంగా ఆయన రచనా శైలి ఉంటుంది. సరే చూడండి, మరి పాఠాన్ని ఎక్కడి నుండి తీసుకోవడం జరిగింది అంటే శబ్దం కవితా సంపుటిలో నుండి తీసుకోవడం జరిగింది అమ్మ జ్ఞాపకాలు అనేది. మరి ఇది ఏ ప్రక్రియకు చెందింది పాఠము అని అంటే వచన కవిత ప్రక్రియకు చెందినది. ప్రక్రియ అంటే చెప్పుకున్నాం విభాగము, ఏ ఒక్కొక్కటి ఏ ఏ రకానికి చెందినది అనేది. మరి దీని వచన కవితని ఫ్రీ వర్స్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. దీనికి ఛందస్సు, నియమాలు, ఇన్ని లైన్లు ఉండాలి, ఇన్ని అక్షరాలు ఉండాలి అనేది ఏమీ ఉండదు. మన ఇష్టం వచ్చిన పదములు ఎన్ని అక్షరాలైనా పెట్టుకొని రాయొచ్చు. ఇది వచన కవిత. మరి ప్రవేశిక. అమ్మ అంటే ఆత్మీయత, అనురాగాల కలబోత. అమ్మ మంకు చేసే పిల్లవాడికి చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తుంది. అమ్మ గొప్పతనం మాటలకు అందనిది. కుటుంబం కోసం అమ్మ పడే తపన, ఆరాటం అనితర సాధ్యం. అమ్మ జ్ఞాపకాలను హృదయానికి హత్తుకునే విధంగా కవి ఎట్లా వర్ణించాడో చూద్దాం. అమ్మ ఎప్పుడు ఎక్కువగా కుటుంబం కోసమే ఆలోచిస్తుంది అని చెప్తున్నాడు. అనురాగాల కలబోత అంటే చూడండి, నువ్వు ఎంత ఏడిపించినా ఏం చేసినా చిన్నపిల్లలు చూడండి అమ్మ దగ్గరికి పోతారో అమ్మనే ఎత్తుకుంటుంది. అన్ని పనులు వదిలేసైనా ఏడు పాపించి ఎత్తుకొని తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ చూసుకునేటివన్నీ చూసుకుంటూనే ఉంటుంది. కాబట్టి అమ్మ గురించి మనము ఇంత అంత అని మనము చెప్పలేము, మాటల్లో చెప్పలేనిదే అమ్మ.
సరేనా? చూడండి, మరి ఇక్కడ కవి వాళ్ళ అమ్మ గురించి మనసుకి హత్తుకునే విధంగా చెప్తున్నాడంట. వాళ్ళ అమ్మ గురించి చెప్తుంటే మనందరికీ మన అమ్మ గుర్తుకొస్తుంది. చూడండి పాఠం చూడండి, ఆయన వాళ్ళ అమ్మ గురించి ఏ విధంగా వర్ణిస్తున్నాడు. అమ్మ ముగ్గులేస్తే ప్రాంగణం అద్దకపు చీరలా కనిపించేది. ఛాయ నలుపు కోలముఖం అమ్మ నవ్వుతున్నప్పుడు పండ్లు బల్పాల్లా కనిపించేవి. మాకు పడిశం బట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే హాస్పిటల్గా మార్చేది. తానే నర్సై మంచాల చుట్టూ తిరుగుతూ ఆయుర్వేదపు మందు బిళ్ళలేస్తూ ఉండేది. పొద్దున్నే అయ్యా దొర్ల బర్రపాలు పిండేవాడు. కాలుష్య నిర్మూలన కార్యకర్తల అమ్మ కొట్టంలో పెండకళ్ళు తీసేది. దూడల నోళ్లు కొట్టి పితికిన పాలు ఆస్థానపు తెల్ల కుందేలు తాగేవి. అమ్మ ముక్కుకు ముక్కు పోగు ఆకాశానికి అత్తుకున్న నెలవంకలా ఉండేది. జమీందారు ఇండ్ల ముందు కుందెనలో వడ్లు పోసి రోకలితో దంపుతున్నప్పుడు మద్దెల దరువులు వినిపించేది. అమ్మ ఒడిలో సోలెడు నూకలేసుకొని ఇంటికి వచ్చేది. గోవుల పక్కన లాగల్లా ఇంటి ముందు ఆడుకునేవాళ్ళం. అమ్మ ముక్కుపుల్ల వరాహావతారం మొట్టె మీద ఎత్తిన భూగోళంలా కనిపించేది. చెవుల గెంటీలు గడియారంలోని పెండ్యూలంలా ఊగేవి. అమ్మ అంబలి తాగి కొడవలు పట్టుకొని కోతలకు పోయేది. కాలువగట్ల పొంటి కాళ్ళు కడుక్కొని శ్రమను మరిచి ఊళ్ళోకి వచ్చే అమ్మకు కేరింతలు కొడుతూ ఎదురెళ్ళే వాళ్ళం. గుమ్ముల్లో వడ్లున్నట్టే మా కోసం అమ్మ ఒడిలో పల్లికాయలు పెసరకాయలు దొరికేవి. అమ్మకు కాళ్ళ కడియాలేసుకోవడం, కంచు మెట్టలు తొడుక్కోవడం అంటే చాలా ఇష్టం. అమ్మ ఎప్పుడూ పట్టు చీరలు కట్టుకోను లేదు, పరుపుల్లో నిద్రపోను లేదు. నులక మంచం మీద నిద్ర, చేనేత చీరలతోనే కాలం గడిపేది. సెలవుల మీద ఊళ్ళోకి వచ్చినప్పుడు తేనెటీగల్లా అమ్మ జ్ఞాపకాలు నా చుట్టూ ముసురుతాయి. ఇప్పుడు ఆయన ఊర్లో లేడు, హైదరాబాదులో బయట ఎక్కడో ఉంటున్నాడు. ఊరికి వెళ్ళినప్పుడంట వాళ్ళ అమ్మ జ్ఞాపకాలన్నీ తేనెటీగల్లాగా, తేనె చుట్టూ ఈగలు ఎట్లా జివ్వుమని తిరుగుతూ ఉంటుందో ఆయన ఊరికి వచ్చినప్పుడల్లా వాళ్ళ అమ్మ యొక్క జ్ఞాపకాలన్నీ ఆ ఇంట్లోకి వెళ్తే గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనం ఊరికి వెళ్తుంటే మన ఇంట్లో మన అమ్మ నాన్న కూడా చెప్తారు, చిన్నప్పుడు నేను ఈడ ఆడుకునేది, ఇంట్లో కూర్చునేది అని. మన నాన్న నాన్నమ్మ ఇంటికి, అమ్మ అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్తే ఇది మా ఊరు, ఇది పొలము, అది ఇది అని చెప్తూ ఉంటారు కదా. చూడండి, మీరు కూడా పెద్దగా అయిన తర్వాత మీకు ఆ జ్ఞాపకాలు వస్తాయి. సరే, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు వాళ్ళ అమ్మ గురించి అని అంటే, అమ్మ ముగ్గులేస్తే ప్రాంగణం అద్దకపు చీరలా కనిపించేది. అద్దకపు చీర అంటే చూడండి, నేత నేసే బట్టలు ఊర్లలోకి వెళ్తే ఇవన్నీ కనిపిస్తాయి. చీరలకు నేత వేసిన తర్వాత తెల్లగా ఉంటుంది కదా దారము, దానికి కలర్స్ వేస్తారు. కలర్లు వేస్తే రంగురంగుల చీరలు అవుతాయి. అట్లా అనిపించేదంట వాళ్ళ అమ్మ ముగ్గు వేస్తే.
ఆ కలరు రంగులు వేసిన చీరల్లాగా. తర్వాత వాళ్ళ అమ్మ ఎట్లా ఉండేదంట అంటే ఛాయ నలుపు, కోల ముఖం, అమ్మ నవ్వుతున్నప్పుడు పండ్లు బలపాల్లా కనిపించేవి. వాళ్ళ అమ్మనంట ఛాయ నలుపు అంటే అటు తెల్లగా కాకుండా ఇటు నల్లగా కాకుండా మధ్య కలర్లో ఉండేది, దాన్ని ఛాయ నలుపు అంటారు. పండ్లు బల్పాల్లా ఉండేది. మీరు స్లేట్ పెన్సిల్ అంటారు కదా, ఇంత పొడుగు తెల్లగా ఉంటే వాళ్ళ అమ్మ నల్ల మామూలు కలర్లో ఉంటే వాళ్ళ అమ్మకి పళ్ళు అంట బల్పాల్లాగా కనిపించేవంట. మరి మాకు పడిశం బట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ అమ్మ ఇంటినే హాస్పిటల్గా మార్చేది. పడిశము జ్వరము, పడిశము అంటే సర్ది, బాగా సర్ది అయినప్పుడు జ్వరం వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ హాస్పిటల్ లాగా చేసేదంట ఇంటిని. అంటే ఇప్పుడు కూడా మనము జ్వరం వచ్చిన ఒక బెడ్డు, చెద్దరి, తినడానికి మనం తినేది కాకుండా కొంచెం లైట్గా జీర్ణమయ్యేది పెడతాం కదా. అంటే వాళ్ళ అమ్మ ఇంటిని ఒక హాస్పిటల్ లాగా మార్చేసేది. ఆమెనే నర్స్ అయ్యి వీళ్ళకు గోళీలు వేస్తూ ఉండేది. మరి అప్పట్లో ఏ ఏ గోళీలు ఇలాంటి టాబ్లెట్లు ఇవన్నీ కాదు, ఆయుర్వేదపు చిన్న ముద్దలు ఉండల్లాగా చేసిస్తే పొద్దున మధ్యాహ్నం రాత్రి. ఈయన ఎప్పటి కాలమైనది? పంతొమ్మిది వందల నలభై ఆ రోజులు, యాభైలు ఆ రోజులలో. కాబట్టి ఇన్ని టాబ్లెట్స్ ఇవన్నీ లేకుండా డాక్టర్లు కూడా తక్కువ, ఆయుర్వేదం చెట్ల మందులు పసర్లు అవి ఇస్తే తెచ్చి వేసేవాళ్ళు అన్నట్టు. మరి వాళ్ళ అమ్మ ఇల్లు హాస్పిటల్ లాగా, అమ్మ నర్సు లాగా అనిపించేదంట. మరి పొద్దున్నే ఇది అమ్మ కథ, అమ్మ చేసే పని. నాన్న ఏం చేస్తాడంట? అయ్యా దొరల బర్ల పాలు పిండేటోడు. ఊర్లలో అప్పట్లో దొరలు, పటేళ్ళు, జమీందారులు అని ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా బర్రెకున్న పాలన్నీ పిండేటోడు. కాలుష్య నిర్మూలన కార్యకర్తల అమ్మ కొట్టంలో పెండకాలు తీసేది. కాలుష్య నిర్మూలన కార్యకర్త అంటే కాలుష్యాన్ని నిర్మూలించడం లేకుండా చేసేటోళ్ళే కార్యకర్త, అంటే పనిచేసేవాళ్ళు. అంటే ఇప్పుడు పారిశుద్ధ కార్మికులు అంటారు కదా, ఈ వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు, వాళ్ళంతా నీట్గా చేస్తారు కదా. అట్లా వీళ్ళమ్మ కూడా ఇంట్లో కానీ ఆ దొరల బర్ర కాడ కానీ వాళ్ళ ఇంట్లో కానీ మొత్తం ఇంటి పని మొత్తం వాళ్ళ అమ్మనే చేసేది. మరి దూడల నోళ్ళు కొట్టి పితికిన పాలు ఆస్థానపు తెల్ల కుందేలు తాగేది. దూడల నోళ్ళు కొట్టి పితికిన, పిండిన అని అర్థం. మరి దూడ నోరు నోరెట్లా కొడతారు అంటే ఆవు దూడని కట్టు కొన్ని ముందు దూడని వదులుతారా, పాలు తాగుతుంది. అది తాగంగానే ఆ దూడని పక్కన కట్టేసి రెండు మూడు ఐదు లీటర్ల పాలు మనం పిండుకొని మళ్ళీ కొన్ని ఉన్నాయి అన్నప్పుడు దూడని వదిలేస్తారు. అంటే ఇప్పుడు దాన్ని నిండా తాగనీయకుండా మనం కొన్ని ముందు కొన్ని మధ్యలో పాలని మనకు, చివరిలో మళ్ళీ దూడకు వదిలేస్తారు. అప్పుడు ఆ మధ్యలో పిండిన ఈ పది లీటర్ల పాలన్నీ మనమే తాగేస్తాం. ఆవు దూడ తాగాల్సిన పాలన్నీ మనమే తాగుతాం కాబట్టి దాని కడుపు కొట్టి మన కడుపు నింపుకుంటాం.
మరి ఆస్థానపు తెల్ల కుందేలు అంటే ఆ దొరల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తెల్ల కుందేలు పిల్లల్లాగా పోల్చి చెప్తున్నాడు. మరి అమ్మ ముక్కుకు ముక్కు పోగు ఆకాశానికి అత్తుకున్న నెలవంకన ఉండేది. వాళ్ళ అమ్మ మనకి ఇక్కడ ఇచ్చిండు చూడండి, వాళ్ళ అమ్మ ముక్కుకు ముక్కు పోగు అని, ఇంత పెద్ద ముక్కు పోగు అది. ఆ ఆకాశంలో నెలవంక అంటే సగం చంద్రుడు వస్తాడు చూడండి, ఆ సగం చంద్రుడు వచ్చినట్టుగా ఉండేది. ఇట్లా నెలవంక అంటే ఇట్లా కనిపించేది అంట వాళ్ళ అమ్మ ముక్కు పోగు చంద్రునితో పోల్చి చెప్తున్నాడు. జమీందారు ఇండ్ల ముందు కుందెల్లో వడ్లు పోసి రోకలితో దంచుతున్నప్పుడు మధ్యలో దరువులు వినిపించేది. అంటే జమీందారుల ఇండ్ల కాడికి పోయి ఇట్లా రోకలు ఉంటుంది, ఆ మధ్యలో పైనంగా పెట్టేది కుదురు అని, ఆ రోడ్లు ఒడ్లు కింద పడకుండా పక్క నుంచి పెద్ద చెక్క దాంతో ఉంటుంది ఇంత ఎత్తు, అది పెడతారు, పెట్టి దంచుతారు. అది చూడాలి అంటే మనకు పెళ్ళిళ్ళు జరుగుతాయి చూడండి, కొంచెం ముందు రోజు పోతే మనకు తెలుస్తుంది. పెద్ద పెద్ద రోకళ్ళు తెస్తారు, కుదురు అని తెస్తారు, ఆడబెట్టి నలుగురు పట్టుకొని దంచినట్టు చేసి ఒడ్లు పోసి దంచి పక్కన పెడతారు. అది అలాంటిది ఆ రోజులలో ఇప్పుడు మిల్లులు ఉన్నాయి, గిండ్రి ఉంది ఒడ్లు పట్టడానికి మిల్లులు. కానీ ఆ రోజులలో మొత్తం దంచుకొని చెరిగి ఆ పొట్టంతా ఊడ్చి ఊదేసి ఆ గింజలు తీసుకొని వండుకొని తినేది. వాటిని దంపుడు బియ్యం అనేది. మరి అట్లా దంచి వాళ్ళకు ఒక లెక్కన ఒక బస్తానో కొంచెం ఎంతో అంత దంచిస్తే వాళ్ళు దాన్ని దంచినందుకు, బియ్యం దంచినందుకు కూలిగా ఓ కిలో బియ్యము, ఆ సోలెడు అనేది అప్పట్లో కొలత, షేరు మాన్క సోలెడు అని అట్లా ఉండేది అప్పుడు. ఇప్పుడు కిలో రెండు కిలోలు అరకిలో అన్నట్టుగా సోలెడు అనేది మెజర్మెంట్. దానడు బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని వాళ్ళ అమ్మ ఒడిలో పోసుకొని వచ్చేది. ఆమె వచ్చే వరకు వీళ్ళు ఎట్లుండేదంట, అమ్మ ఒడిలో సోలెడు నూకలు వేసుకొని ఇంటికి వచ్చేది. గోవుల పక్కన లాగల్లా ఇంటి ముందు ఆడుకునేవాళ్ళం. వీళ్ళ అమ్మ పనికి పోయి అవి దంచి ఇంటికి వచ్చేలోపు వీళ్ళు ఆవు పక్కన లాగలు అంటే చిన్న చిన్న దూడలు, ఆ దూడలు ఎట్లయితే ఉంటాయో వీళ్ళు వాళ్ళ అమ్మ రాగానే వాళ్ళ అమ్మ వచ్చే వరకు ఇంటి దగ్గర అట్లా ఆడుకుంటూ అమ్మ రాగానే అమ్మ దగ్గరికి అట్లా వెళ్ళేవాళ్ళు. మరి అమ్మ ముక్కు పుల్ల వరాహావతారం ముట్టె మీద ఎత్తిన భూగోళంలా కనిపించేది. ఇందాక ముక్కు పోగుంటుంది, ముక్కు పుల్లలుంటాయి. ఆ ముక్కు పోగేమో చంద్రునిలాగా, ముక్కు పుల్లనేమో గుండ్రగా ఉంటుంది. ఇది ముక్కు పుల్ల, ముక్కు పోగు పోగు అంటేనే ఇక్కడ పెట్టేది. అయితే ఈ ముక్కు పుల్ల కూడా ఇంతలా ఉండేది. అది వరాహ అవతారంలో శ్రీ మహావిష్ణువు భూగోళాన్ని ముక్కుతో ఇట్లా ఎత్తినప్పుడు గుండ్రగా కనిపిస్తుంది పెద్దగా, అట్లా అనిపించేదంట ఆయనకి వాళ్ళ అమ్మ ముక్కు పుల్ల.
ఇంకా చెవుల గెంటీలు గడియారంలోని పెండ్యులంలా ఊగేది. చెవుల గెంటీలు మీరు ఊర్లలోకి వెళ్తే ముసలోళ్ళకి ఇంత ఇంత పెద్దగా ఉంటాయి, ఇంత ఇంత బరువు ఉంటాయి చూడండి, అలా చెవు తెగిపోతుందేమో అని మనకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు పెట్టుకొనే ఉంటారు. మీరు ఊర్లలోకి వెళ్తేనే ఆ గంటీలు, ఈ పెద్ద పెద్ద ముక్కు పోగులు తెలుస్తాయి. అవి గడియారంలో పెండ్యులము అంటే గడియారంలో గంట కొట్టే గడియారం ఉంటుంది చూడండి, అది ఇటు అటు ఊగుతుంటుంది, దాన్ని పెండ్యులం అని పిలుస్తారు. అట్లా వీళ్ళు మాట్లాడినా కదిలినా గంటీలు ఊగుతూ ఉంటాయి అన్నట్టు. అమ్మ అంబలి తాగి కొడవలు పట్టుకొని కోతలకు పోయేది. కోతలకు అంటే వరి పొలాలు కొయ్యడానికి పోయేది. కొడవలి అంటే తెలుసు కదా, కొయ్యడానికి ఉపయోగించేది. మరి అంబలి అని అంటేనేమో కొన్ని బియ్యం కొన్ని బియ్యము ఉంటే దంచి, ఇప్పుడు జావ కాస్తారు చూడండి, అది బియ్యంతో కాసేది, అది అంబలి. అంబలి అది మాత్రమే తాగేది. ఎందుకంటే సోలెడు బియ్యం ఇస్తే నాలుగు రోజులు రావాలి, అవి ఒకటే రోజు అన్నం వండుకొని తింటే కుదరదు కదా. అందుకే కొంచెం కొంచెం పిండిలాగా దంచి కొంచెం జావలాగా చేసుకొని తినేటోళ్ళు. అది తిని వాళ్ళ అమ్మ అంట కోతకు పోయేది. కాలువగట్ల పొంటి కాలు కడుక్కొని శ్రమను మర్చి ఊకి ఊళ్ళోకి వచ్చే అమ్మకు కేరింతలు కొడుతూ ఎదురెళ్ళే వాళ్ళము. ఇక వాళ్ళ అమ్మ పొద్దంతా పనిచేసి కాలువగట్ల మీద వచ్చేటప్పుడు మోటారు నీళ్ళు పోస్తుంది కదా, అక్కడ పోయి కాలు గిట్ల మొహం కడుక్కొని మళ్ళా పనంతా దిగిన తర్వాత వస్తారు. వచ్చేటప్పుడు వీళ్ళ వాళ్ళ అమ్మకి ఎదురుపోయే వాళ్ళంట. శ్రమను మర్చి అంటే ఇక పనంతా అయిపోయి ఇక ఇంటికి పోవాలని వస్తుంటారు. మరి కేరింతలు కొడుతూ ఎదురేగే వాళ్ళం. గుమ్ముల్లో వడ్లున్నట్టే మా కోసం అమ్మ ఒడిలో పల్లికాయలు పెసరకాయలు దొరికేవి. మరి గుమ్మి అని అంటే ఒకప్పుడు పెద్ద పెద్ద గంపలు, పెద్ద పెద్ద కుండాలు కుండలు ఉండేవి. ఇంత పెద్ద కుండలు అండల్లా రూ అది బియ్యము వడ్లు అన్నీ ఏమన్నా ఒకటి పోసి ఇంట్లో ఒక మూలకు పెట్టేటోళ్ళు. గుమ్మి అని పెద్ద గంపలు ఉండేది. ఆ పెద్ద పెద్ద గంపలల్లా వడ్లు జొన్నలు ఉండేది. ఇవి ఇవేమో మట్టితోటి, ఇదేమో వెదురు బుట్టలతోటి అల్లినవి ఉండేది. అందులో వడ్లు అప్పట్లో ఇన్ని బస్తాలు ఇవన్నీ లేవు కదా ప్యాక్ చేసుకోవడానికి, ఇవి స్టోరేజ్ కోసం వాడేవి. వాటిని గుమ్ములు అని పిలిచేది. ఆ గుమ్ముల్లో ఎప్పుడు కొన్ని ఇప్పుడు ఇంట్లో బియ్యం డబ్బాలు ఎప్పుడు బియ్యం ఉంటాయి చూడండి, అట్లా ఉన్నట్టే మా అమ్మ ఒడిలో కూడా మా కోసం పొలం కాడ నుంచి వచ్చేటప్పుడు పల్లికాయలు పెసరకాయలు అన్నీ ఇలా వేసుకొని ఇట్లా వచ్చేది. అమ్మ రాగానే ఇప్పి తీసి వాళ్ళకి ఇచ్చేది. ఇప్పుడు కూడా పిల్లలు అమ్మ వాళ్ళు ఎక్కడన్నా పోయి వచ్చేటప్పటికి రాగానే నాకు కుర్కురే తెచ్చినావా, బిస్కెట్ తెచ్చినావా, సమోసా తెచ్చినావా అని అడుగుతారు కదరా. ఎప్పుడు చూడండి అమ్మని అడుగుతారు ఎక్కువగా నాన్నకంటే.
నాన్నని అడగవచ్చు, అమ్మని అడగవచ్చు, ఎవరినన్నా అడగవచ్చు. రాగానే బయటకేసి రాగానే ఊరికి పోయేస్తామంటే నాకేం తెస్తారు అన్నట్టు అడుగుతారు. అదే అప్పట్లో ఆయన కూడా అట్లా చూసేదంట వాళ్ళ అమ్మ కోసం. మరి అమ్మకు కాళ్ళ కడియాలు వేసుకోవడం అంటే ఇష్టం, కంచు మెట్టలు తొడుక్కోవడం అంటే ఇష్టం. కంచుతో ఇంత ఇంత లావు మెట్టలు, ఇప్పుడు అమ్మ కాళ్ళకు చూడండి మెట్టలు అప్పట్లో లావు ఉండేది. కాళ్ళ కడియాలు అని అంటే ఇక ఇక్కడ ఈమె కడియాలు ఉన్నాయి కదా, ఇవి అంటే వాళ్ళ అమ్మకి అంటే ఇష్టం అంట. మరి అమ్మ ఎప్పుడు పట్టు చీరలు కట్టుకోలేదు, పరుపుల్లో నిద్రపోలేదు. వాళ్ళ అమ్మకి ఎప్పుడు పట్టు చీర అనేది తెలియదు, మెత్తటి పరుపు తెలియదు. నులక మంచం మీద నిద్ర, చేనేత చీరలతోనే కాలం గడిపింది. కాటన్ చీరలే కట్టుకుందంట. నులక మంచాలు ఉంటాయి కదా ఊర్లలో, ఆ మంచాల మీదనే నిద్రపోయిందంట వాళ్ళ అమ్మ. అట్లనే కాలం గడిచింది. సెలవుల మీద ఊళ్ళోకి వచ్చినప్పుడు తేనెటీగల్లా అమ్మ జ్ఞాపకాలు నా చుట్టూ ముసురుతాయి. ఆయన ఊర్లోకి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ ఇంకా ఉండరు కదరా వయసు అయిపోయిన తర్వాత, వాళ్ళ అమ్మ జ్ఞాపకాలు ఇట్లా చుట్టూ ఆయన చుట్టూ తిరుగుతున్నాయంట. ఇప్పుడు ఇక్కడ ఆయన పాఠంలో మనకు కృష్ణమూర్తి యాదవ్ గారు అమ్మ గురించి ఏమేమి చెప్పిండు అంటే, వాళ్ళ అమ్మ ఎలా ఉంటుంది, ఆయన ఆయన వాళ్ళ అమ్మని ఏ వాళ్ళ అమ్మని ఏ విధంగా ఉంది అని చెప్పాడు, వాళ్ళ అమ్మ వాళ్ళని ఎట్లా చూసుకుంది, ఏమేం చేసింది, ఆయన వాళ్ళ అమ్మ వస్తుంది అంటే చిన్నప్పుడు ఎట్లా ఉండేటోడు, ఇవన్నీ ఆయన జ్ఞాపకాలని ఆయన మనకి పంచుకున్నాడు. మీరు ముందు నేను చెప్పిన కదా, మీరు కూడా మీ జ్ఞాపకాలని మీరు ఒక మంచి పేపర్లో రాసి అమ్మకి చూపియండి. ఎంతమంది రాసి చూపిస్తే ఎంతమంది మీ అమ్మ వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకున్నారో నాకు కామెంట్ చేయండి, సరేనా? నా పాఠం కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాఠాలతో మళ్ళీ కలుద్దాం.